నమస్తే viewers, welcome to our vadhicreativethings YouTube channel. ఈరోజు ఈ వీడియోలో 2023 సంవత్సరం వెళ్ళిపోబోతుంది. ఈ సంవత్సరంలో మన ఛానల్ ఏం సాధించింది, మీకేమిచ్చింది అనే దాని గురించి ఈ వీడియోలో మీతో డిస్కస్ చేసుకోబోతున్నాను. ఆ వీడియోలోకి వెళ్ళేదానికంటే ముందు ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే షేర్ చేయండి. ఇట్లాంటి షేర్లు, ఇట్లాంటి లైక్లు, ఇట్లాంటి సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఈ 2023 సంవత్సరంలో మన ఛానల్కు వచ్చిర్రు అనేవి ఫుల్ డీటెయిల్గా మీతో చర్చించుకోబోతున్నాను. ఇంకా మీరు నాకేమి ఇవ్వాలి, ఇంకా నేను మీకేమి ఇవ్వాలి అనేది ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. Let's get into video.
Welcome again viewers. This is vadhicreativethings. I'll meet you again. Thank you.
ఈ 2023లో మనం కొత్తగా 52 వీడియోలు అప్లోడ్ చేస్తే ఆ వీడియోల ద్వారా మనకు 1048 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. సో ఇదొకటి. ఈ 2023లో మన ఛానల్లోని టాప్ వీడియో ఏదంటే మాస్టర్ స్ట్రోక్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి, అట్లనే డైరెక్ట్గా బ్యాంక్కి మనం మనీ ఎట్లా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనే వీడియో టాప్లో ఉంది ఈ 2023లో. అదేవిధంగా షార్ట్ వీడియోలలో మనము ఏషియన్ పెయింట్ వాళ్ళ బెనిఫిట్స్ గురించి పార్ట్ 1, పార్ట్ 2 ఇట్లా వీడియోస్ చేసినాం కదా, అందులో పార్ట్ 1 వీడియో టాప్లో ఉంది 2023లో మన ఛానల్లో. అట్లనే మన ఛానల్కి 2023 సంవత్సరంలో 3218 లైక్స్ వచ్చినాయి. అదేవిధంగా 328 కామెంట్స్ వచ్చినాయి, 591 షేర్లు వచ్చినాయి. ఇదంతా మన vadhicreativethings YouTube ఛానల్కి 2023 సంవత్సరంలో వచ్చిన లైక్స్, కామెంట్స్, షేర్స్ ఇది. ఇకపోతే టోటల్గా 2023 సంవత్సరంలో టోటల్గా మన ఛానల్కి 97,000 వ్యూస్ వచ్చినాయి. ఇదంతా జస్ట్ మీ వల్లనే. నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, మీరు నాకు ఈ విధంగా సపోర్ట్ ఇస్తారు. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ లైక్స్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కామెంట్స్ వస్తున్నాయి, షేర్స్ వస్తున్నాయి. మెయిన్గా నాకు కొంచెం బూస్టప్ ఇచ్చేది రావట్లేదు, అదే వాచ్ టైం.
సంవత్సరం ఈ 2023 సంవత్సరంలో అది కంప్లీట్ అవుతుందని నేను ఆశపడ్డాను, కానీ అది కాలేదు. సో ఎనీహౌ ఏదైతే ఉంది, ఇంకా టైం ఉంది, ఇంకా మంచి మంచి కంటెంట్ ఉంటుంది. ఇట్లనే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఈ 2023 సంవత్సరాన్ని 1500 సబ్స్క్రైబర్స్తోని ముగిస్తున్నాను. చాలా చాలా thanks ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకోసం మంచి కంటెంట్ తీసుకొస్తుంటాను. ఒక్కటే ఒకటి మాస్టర్ స్ట్రోక్ రిజిస్ట్రేషన్ ఎట్లా అనే యాప్ చాలా హ్యూజ్గా హిట్ అయింది. దగ్గర దగ్గర 40,000 వ్యూస్ పైన ఉంది. అంటే ఇది నాకు చాలా పెద్దది. ఇంకా మిగతా వాళ్ళ కంటెంట్తో క్రియేటర్స్తో పోల్చుకుంటే వాళ్ళ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి. సో నాకు నేను ఎంచుకున్న కేటగిరీ చాలా తక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి పెయింటింగ్ అనేది, అందులో కూడా 40,000 వచ్చిందంటే నాకు మాత్రం స్పెషల్గా పర్సనల్గా చాలా మంచి అచీవ్మెంటే అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇదే విధంగా ఫాలో అవుతూ మన ఛానల్ని మంచి ఎంకరేజ్మెంట్ కోసం ఒక లైక్, ఇన్ఫర్మేషన్ ఇతరులకు షేర్ చేయాలనుకుంటే ఒక షేర్, అదేవిధంగా నేను ఏ విధంగా వీడియోస్ చేస్తున్నాను, మీకు ఏ కంటెంట్ కావాలి అనే దాన్ని కింద కామెంట్లో రాసి, మన ఛానల్లో వచ్చిన వీడియోస్ ఏవైనా మీకు తొందరగా రీచ్ అవ్వాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనం చేసే ప్రతి వీడియోలు మీకు ఎమ్మటే రీచ్ అవుతుంది, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అక్కడ నుంచి మీరు చూస్తే అది నాకు ప్లస్ అవుతుంది, మీకు ఇన్ఫర్మేషన్ అవుతుంది. సో ఇది ఈ 2023 సంవత్సరంలో మీరు నన్ను ఇంత సపోర్ట్ చేస్తారని నేను ఎక్స్పెక్టే చేయలేదు. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను అట్లీస్ట్ ఒక 100 సబ్స్క్రైబర్స్ వస్తే చాలు అనుకున్నా, కానీ 1500 సబ్స్క్రైబర్స్తోని 2023 సంవత్సరానికి బాయ్ చెప్తున్నాము. ఇక 2024లో అయినా నేను ఆశించిన ఫలితం మీరు ఇస్తారని ఆశిస్తున్నా. ఖచ్చితంగా ఇవ్వండి. మీరు ఏదైతే ఆశిస్తారో దానికి నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరూ మనం లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు కానీ వీడియోస్ చేసినప్పుడు కానీ మీకున్న డౌట్స్ని ఏ ఒక్కరికి నేను రిప్లై ఇవ్వకుండా ఉండలేదు. ఏదో ఒక రూపంలో వాట్సాప్లో కానీ లైవ్లో కానీ వీడియోలో కానీ ఖచ్చితంగా మీకు రిప్లై ఉన్నది. ప్రతి ఒక్కరికి రిప్లై ఉన్నది. ఇప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి రిప్లై ఉంటుంది. కాకపోతే దయచేసి మీరు వాట్సాప్లో చేయకండి. మీకు ఏ సమస్య ఉన్నా మన కామెంట్ సెక్షన్లో అడగండి, దాని నుంచి రిప్లై ఇస్తాను. మన కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేస్తే మీలాంటి చూసే వాళ్ళకి చాలామందికి హెల్ప్ అవుతుంది అది. సో అందుకని మీరు కామెంట్ చేయడం బెస్ట్. ఈ మొబైల్ నెంబర్కి ఫోన్ చేయడము, వాట్సాప్ చేయడము కొంచెం నాకు కూడా ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చే అవకాశం ఉండదు కాబట్టి మీ అందరి ప్రశ్న ఒకటే అయిందనుకోండి, దాని మీద ఒక వీడియో చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మీకు హెల్ప్ అవుతుంది, వీడియో చేసినందుకు నాకు హెల్ప్ అవుతుంది, మన ఇద్దరికి లాభాలు చేకూరుస్తాయి. లాభాలు ఏంటంటే మీకు ఇన్ఫర్మేషన్, నాకు youtube, మీకు ఇన్ఫర్మేషన్, నాకు youtube. సో ఈ విధంగా నేను సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వ్యూవర్స్ వీడియో చూసారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2024 నాకు ఒక బిగ్ welcome మీరు ఇవ్వండి, మీకు కూడా అంతే ఇన్ఫర్మేషన్ నేను ఇస్తా. ఇది viewers video. Thanks for watching. రేపటి వీడియో కోసం మా ఈ vadhicreativethings మీకు స్వాగతం పలుకుతుంది.